Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి అంతర్జాతీయ గుర్తింపు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి, ఏది మనకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అని చెప్పేసి హైదరాబాద్లో మెయిన్ ఫేమస్ అని చెప్పేసి. సో వాటి యొక్క బ్రాంచెస్ అనేవి మనకి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో వాటి యొక్క బ్రాంచెస్, శాటిలైట్ బ్రాంచెస్ కానివ్వండి, రూరల్ బ్రాంచెస్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మనకి యొక్క ఒక సంస్థ ఏదైతే ఉంటుందో స్కిమేగో, సో మనకి స్కిమేగో అనే ఒక సంస్థ ఉంటుందండి. సో వీళ్ళు ఒక రీసెర్చ్ ప్రకారము ఈ యొక్క ఆప్తమాలజీకి సంబంధించినటువంటి ఏవైతే కంటి ఆసుపత్రులు కానివ్వండి, సంస్థలు కానీ, సో వీటన్నిటిని పరిగణలోకి చేసుకొని ఈ యొక్క ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి పన్నెండవ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే కంటి ఆసుపత్రులను పరిశీలించి ర్యాంకులు ప్రకటించిన స్కిమేగో స్కిమేగో సో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటి ఆసుపత్రులపై ఇచ్చిన ర్యాంకుల్లో పన్నెండవ స్థానం వచ్చింది ఈ యొక్క ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి ఆప్తమాలజీలో సేవలు అందిస్తున్న తొమ్మిది వందల పద్దెనిమిది విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థలు, సో వీటి మీద వీళ్ళు పరిగణలోకి తీసుకొని దగ్గర దగ్గరగా తొమ్మిది వందల పద్దెనిమిది విశ్వవిద్యాలయాలు అంటే యూనివర్సిటీస్ కానివ్వండి, అదేవిధంగా పరిశోధనా సంస్థలు కానివ్వండి, కంటి ఆసుపత్రులు కానివ్వండి, సో వీళ్ళందరినీ ఒక రీసెర్చ్ చేసి మొట్టమొదటిగా ఏ దేనికి ఇచ్చారు అంటే మనకి హార్వర్డ్ యూనివర్సిటీ అండి. సో మనకి మొట్టమొదటి స్థానము హార్వర్డ్ యూనివర్సిటీ మొదటి ప్లేస్లో ఉంది. సో దాంట్లో భాగంగా మనకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అనేది మనకి ట్వెల్త్ ప్లేస్లో ఉందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క ఏదైతే మనకి ఆప్తమాలజీ అంటే అంటే కంటికి సంబంధించినటువంటి విషయాల మీద ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి ట్వెల్త్ ర్యాంక్ రావడం జరిగిందండి. సో మనకి మొట్టమొదటి అయితే మాత్రం హార్వర్డ్ యూనివర్సిటీ గుర్తుంచుకోవాలి. అదే మనకి స్కిమెగో స్కిమెగో అనేది దేనికి సంబంధించిందంటే ఇది ఒక స్పానిష్ది సంబంధించిందండి. ఇది ఒక రీసెర్చ్ అండ్ థింక్ ట్యాంక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క స్పానిష్ అండ్ లాటిన్ అమెరికాకి సంబంధించి కొన్ని ఇన్స్టిట్యూట్స్ కలయికే ఈ యొక్క స్కిమేగో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఈ రిపోర్టు ప్రకారం, ఈ యొక్క స్కిమేగో రిపోర్టు ప్రకారము రేపు మనకి రాబోయే ఎగ్జామ్లో ఏ కంట్రీకి సంబంధించి ఏదైతే మనకి ఆప్తమాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ యూనివర్సిటీ మొదటి స్థానంలో ఉందంటే హార్వర్డ్ యూనివర్సిటీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన దేశంలో అయితే మాత్రం ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి రానున్న పోటీ పరీక్షల్లో. ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనము స్కిమేగో గురించి చూద్దామండి. ఇది వచ్చేసి మనకి Spanish and Latin America institution అని చెప్పేసి అన్నాం. ఇది ఒక కన్సల్టింగ్ అండ్ నెట్వర్కింగ్ రీసెర్చ్ అని కూడా మనం చెప్పొచ్చు. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇక క్వశ్చన్ చూద్దాము. ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి స్కిమేగో సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటి ఆసుపత్రులపై తాజాగా ఇచ్చిన ర్యాంకుల్లో ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సో పన్నెండవ స్థానంలో నిలిచింది. అయితే మొదటి స్థానంలో నిలిచింది ఏంటంటే మనము ఆ హార్వర్డ్ యూనివర్సిటీ అండి. సో మనకి హార్వర్డ్ యూనివర్సిటీ గుర్తుంచుకోవాలి. సో హైదరాబాద్ చెందినటువంటి ఏదైతే మనకి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఉంటుందో అది పన్నెండవ స్థానంలో ఉంది, గుర్తుంచుకోండి. అకార్డింగ్ టు the మనకి స్కిమేగో సంస్థ. సో ఖచ్చితంగా ఇలాంటి ఏమైనా రిపోర్ట్స్ అండి, సో మనకి రిపోర్ట్స్ ప్రతిసారి మనం చెప్తూనే ఉంటాము, నీతి ఆయోగ్ రిపోర్ట్స్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి ఆర్బీఐ రిపోర్ట్స్ కానివ్వండి, అదేవిధంగా నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అని చెప్పేసి ఉంటుంది వాళ్ళ రిపోర్ట్స్ కానివ్వండి. సో ఖచ్చితంగా ఇలాంటి రిపోర్ట్స్ మీద మనం ఫోకస్ చేయవలసిన అంశాలండి. నాబార్డు సంబంధించిన కానివ్వండి. సో రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఈ యొక్క రిపోర్ట్స్ మీద అండి, సో ఈ యొక్క రిపోర్ట్స్ మీద వన్ ఆర్ టూ బిట్స్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో బాగా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మనకి నీతి ఆయోగ్ రిపోర్టు లేకుండా అసలు మనకి క్వశ్చన్ పేపరే ఉండదండి. సో ఖచ్చితంగా మనము NITI Aayog reports very very important, NABARD reports very very important. So ఇలా రిపోర్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకి లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసామండి. సో మనకి పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అని చెప్పేసి అలాంటి సర్వేస్ కానివ్వండి. సో ఖచ్చితంగా మనకి వన్ ఆర్ టూ బిట్స్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా అవి మనం చదువుకొని వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇక నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గాలి నమూనా తేమను అధ్యయనం చేసిన బెలూన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్లో రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి ఈ యొక్క ఏదైతే ఈ బెలూన్స్ ఉంటాయో, సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు బెలూన్స్ అంటే ఇవి అతి తక్కువ ఖర్చుతో అండి, అతి తక్కువ ఖర్చుతో గాలిలోని తేమను కానివ్వండి, సో వాతావరణంలోని అతి నీల లోహిత కిరణాలకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి దీ ఏదైతే తేమకు సంబంధించిన నమూనాలను అది తక్కువగా ఇది తీసుకొని వస్తుంది, ఈ యొక్క పరిశోధనలు ఉపయోగపడతాయని చెప్పి చెప్తున్నారండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి మనము ఏఐఐఏ అని చెప్పేసి ఉంటుందండి. మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ బెంగళూరులో ఉంటుందండి, ఇది బెంగళూరు. సో మనకి బెంగళూరు అండి, అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అనేది బెంగళూరులో ఉంటుంది. వీళ్ళు దీన్ని రూపకల్పన చేయడం జరిగిందండి. ఈ యొక్క బెలూన్కి పెట్టిన పేరు ఏంటి అంటే మనము నియార్ స్పేస్ బెలూన్ అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ బెలూన్కి పెట్టిన పేరు ఏంటి అంటే నియార్ స్పేస్ బెలూన్గా పేరు పెట్టడం జరిగింది. సో రేపు రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ వాళ్ళు రీసెంట్గా ఒక హైడ్రోజన్తో నిండినటువంటి ఒక బెలూన్ని తీసుకురావడం జరిగింది కదా, ఆ బెలూన్కి పెట్టిన పేరేంటి అని చెప్పేసి అడగవచ్చు, బాగా గుర్తుంచుకోవాలి. NIAR space balloon, NIAR space balloon అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. లేదా నియార్ స్పేస్ బెలూన్ రీసెంట్గా ఎవరు రూపకల్పన చేశారు అని అడుగుతారండి. ఎవరు అంటే మనం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ఎందుకు అంటే గాలిలో తేమను కానివ్వండి, సో వాతావరణానికి సంబంధించినటువంటి వెదర్ కండిషన్స్ కానివ్వండి, సో దీని యొక్క సమాచారాన్ని ఈ యొక్క బెలూన్ ద్వారా సేకరిస్తున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. So very very important. దీనికి సంబంధించి చూసినట్లయితే ఇది మనం ఓపెన్ సైన్స్ డే అండి. మనకి ఓపెన్ సైన్స్ డే అని చెప్పేసి ఓపెన్, సో మనకి ఓపెన్ సైన్స్ అండి, సైన్స్ డే అని చెప్పేసి మనకి ఫిబ్రవరి ఇరవై ఆరు అండి. సో మనకి ఫిబ్రవరి ఇరవై ఆరుని జరుపుకుంటూ ఉంటాము ఓపెన్ సైన్స్ డే. ఆ రోజున ఈ యొక్క బెలూన్ని వీరు తీసుకురావడం జరిగిందండి. సో మనకి ప్రయోగించడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా ఇది దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఎగురుతుంది అని చెప్పి చెప్తున్నానండి. సో మనకి భూమి నుంచి ఇరవై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తులో దీన్ని ప్ర ఎగురుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో మనకి సెన్సార్లని కానివ్వండి, సో అదేవిధంగా హైడ్రోజన్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనము సముద్ర మట్టం నుంచి అయితే మాత్రము ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎత్తులో ఎదుగుతూ ఎగురుతుంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ పాయింట్ కూడా మనము గుర్తుంచుకోవాలండి. ఈ బెలూన్స్ అనేది భూమిపై ఇరవై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగురుతాయి అని చెప్పేసి, సో సముద్ర మట్టం నుంచి అయితే మాత్రం యాభై కిలోమీటర్ల ఎత్తు మేరకు ఎగురుతాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో వీటి ద్వారా వాతావరణంలో జరిగే మార్పులను కూడా వీళ్ళు మెజర్ చేస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీని దీని పేరేంటి? Niar space balloon. Very very important, Niar space balloon. So next one చూద్దాము. సో దీన్ని చూసినట్లయితే క్వశ్చన్ వచ్చే స్టైల్ ఇలా ఉండొచ్చు అండి. రేపు మనకి రేబాయ్ ఎగ్జామ్లో క్వశ్చన్ స్టైల్ కూడా ఇలా ఉండొచ్చు. సో మనకి ఓపెన్ సైన్స్ డే రెండు వేల ఇరవై మూడు సందర్భంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ సంస్థ రూపొందించిన బెలూన్ పేరు ఏంటి అని చెప్పేసి అడగొచ్చండి. నియార్ స్పేస్ బెలూన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐసీసీ మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ త్రీ విజేత ఆస్ట్రేలియా అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఏదైతే మనకి ఈ యొక్క టీ ట్వంటీ ఉమెన్ కప్ అనేది మనకి సౌత్ ఆఫ్రికాలో జరుగుతూ ఉంది. సో సౌత్ ఆఫ్రికానే ఓడిపోయింది, ఆస్ట్రేలియా విన్ అవటం జరిగిందండి. సో ఇలా ఆస్ట్రేలియా విన్ అవటం ఇది ఆరోసారి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీని గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మనం ఏదైతే వీడియోస్ చెప్పుకుంటామన్నామో దాంట్లో ఏదైతే మనకి రేపటి నుంచి మీకు ఒక కంటెంట్ రూపంలో కొంత మ్యాటర్ అనేది అందించడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇవి ప్లస్ ఇవి కాకుండా మీకు అడిషనల్గా కొంత డేటాను కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా మీ యొక్క విజయానికి మా ప్రయత్నం ఎప్పుడూ చేరువలోనే ఉంటుంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క ఆస్ట్రేలియా విజేత అండి, మనకి టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ త్రీ విజేత ఆస్ట్రేలియా. ఎవరు ఓడిపోయారంటే మనకి సౌత్ ఆఫ్రికా ఓడిపోవడం జరిగిందండి. సో ఎక్కడ జరిగింది? ఎప్పుడైనా ఒక మ్యాచ్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది, ఆ పాయింట్ కూడా ఇంపార్టెంటేనండి. సో మనకి స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఇబ్బంది అవుద్ది. సో ఎక్కడ జరిగిందో కూడా గుర్తుంచుకోవాలి, సౌత్ ఆఫ్రికాలో జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఈ టోర్నీని ఆస్ట్రేలియా ఆరు సార్లు గెలుచుకుంది అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా మనకి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును ఆష్లీ గార్డనర్ అని చెప్పేసి, అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the match అయితేనేమో బేత్ మూనీ అని చెప్పేసి గెలుచుకోవడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి క్రీడాకారుడు. సో దీనికి సంబంధించి మొత్తం ఆరు సార్లు గెలిచిందన్నాం. అసలు ఈ యొక్క క్రీడ అనేది ఏదైతే మనకి టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఫస్ట్ నుంచి ఎవరెవరు విన్ అయ్యారో కూడా డిస్కస్ చేద్దామండి. ఇక్కడ చూసినట్లయితే టూ థౌజండ్ నైన్లో ఇంగ్లాండ్ విన్ అవటం జరిగిందండి. అదేవిధంగా టూ థౌజండ్ టెన్లో ఆస్ట్రేలియా విన్ అవటం జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆస్ట్రేలియా విన్ అవటం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆస్ట్రేలియా విన్ అవటం జరిగింది. ఒక టూ థౌజండ్ సిక్స్టీన్లో అంటే రెండు వేల పదహారులో మాత్రమే వెస్టిండీస్ గెలుపడం జరిగిందండి. ఆ తర్వాత మనకి ఓన్లీ ఈ రెండు మాత్రమే అండి, అంటే రెండు వేల తొమ్మిది కానీ రెండు వేల పదహారు కానివ్వండి, ఈ రెండు మాత్రమే ఆస్ట్రేలియా విన్ అవ్వలేదు. సో మిగతా అన్ని టైంలో ఆస్ట్రేలియానే విన్నర్గా ఉందండి. సో ఇక్కడ మనం చూస్తే one two three four five six అండి, మనం ఈ రెండు వేల ఇరవై మూడు కమ్ముంటే ఆరు సార్లు ఆస్ట్రేలియా ఛాంపియన్గా నిలవడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఆరు సార్లు కాబట్టి ఏ ఇయర్లో కూడా గుర్తుంచుకోవాలండి. రేపు కష్టంగా అడగాలంటే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ అడిగినప్పుడు ఆరు సార్లు గెలిచింది కదా అని చెప్పేసి వాటికి ఇయర్స్ మెన్షన్ చేస్తాడండి. సో ఖచ్చితంగా ఇయర్స్ బాగా గుర్తుంచుకోవాలి. సో సింపుల్ గుర్తుంచుకోవడం కూడా. సో పద్దెనిమిది, ఇరవై, ఇరవై మూడు అండి. సో ఈ మూడు కన్సిక్యూటివ్ ఇయర్స్లో వీళ్ళే విన్ అవటం జరిగిందండి. ఆ తర్వాత పది, పన్నెండు, పద్నాలుగు వీళ్ళు కూడా విన్ అవటం జరిగిందండి. సో ఇలా గుర్తుంచుకునే కాడికి జనరల్గా రెండు వేల తొమ్మిది అండ్ రెండు వేల పదహారు ఇవి కాకుండా మొత్తం ఆస్ట్రేలియాని విన్ అయిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో అయితే మాత్రం ఆస్ట్రేలియా ఎవరిని ఓడించింది? సౌత్ ఆఫ్రికాను ఓడించిందండి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో ఆస్ట్రేలియా ఎవరిని ఓడించింది? ఇండియా మనల్ని ఓడించిందండి. సో ఇండియాని ఓడించి వెళ్ళిపోయించడం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలండి. సో ఈ రెండు గుర్తుంచుకోండి, అన్నీ అవసరం లేదులే కానీ సో ప్రతిదీ ఏం అడగర్లే కానీ సో ఈ రెండు మెయిన్ గుర్తుంచుకోండి. యాక్చువల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే మాత్రం మనకి ఇంగ్లాండ్ ఓడిపోయిందండి. సో ఇది వచ్చేసరికి ఇంగ్లాండ్ ఓడిపోయింది. సో అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి వెస్టిండీస్ మీద ఎవరు ఓడిపోయారంటే ఆస్ట్రేలియా ఓడిపోవడం జరిగిందండి. సో ఆస్ట్రేలియా ఓడిపోవడం జరిగింది. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో వెస్టిండీస్ గెలిచారు, సో ఎవరు ఓడిపోయారంటే ఆస్ట్రేలియా ఓడిపోయారు. సో ఈ రెండు బాగా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవైలో మనం ఓడిపోయాం, ఇప్పుడు ఎవరు ఓడిపోయారంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఓడిపోయారు. సో ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఓవరాల్గా player of the match Beth Mooney అని చెప్పేసి ఉన్నారండి. మనకి player of the match Beth Mooney ఉన్నారు. అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the series అయితే మనం Ashleigh Gardner, very very important. ఈ రెండు గుర్తుంచుకోవాలి, ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోవాలి. సో ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, వెరీ వెరీ ఇంపార్టెంట్. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఈ యొక్క టీ ట్వంటీ ఉమెన్ మ్యాచ్ గురించి, ఛాంపియన్షిప్ గురించి ఖచ్చితంగా బిట్ రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో దీనికి సంబంధించి దక్షిణాఫ్రికాలో జరిగిన అంతర్జాతీయ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు జే ఏ జట్టు గెలుచుకుంది? సో మీ అందరికీ తెలిసిందేనండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఎస్, జాతీయ హాకీ సీనియర్ విజేత మధ్యప్రదేశ్. సో ఈరోజు ఇంకొక స్పోర్ట్ ఈవెంట్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి థర్టీన్త్ అండి. సో మనకి థర్టీన్త్ జాతీయ హాకీ సీనియర్ విజేత మధ్యప్రదేశ్ అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి పదమూడవ హాకీ ఇండియా సీనియర్ ఛాంపియన్షిప్ అయితే మాత్రం మధ్యప్రదేశ్ విన్ అయ్యారు. సో ఓడిపోయింది ఎవరు అంటే మహారాష్ట్ర ఓడిపోవడం జరిగిందండి. ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఏదైనా ఒక మ్యాచ్ జరిగితే ఖచ్చితంగా ఎవరు ఓడిపోయారు, ఎవరు గెలిచారు, ఎక్కడ జరిగిందని కూడా గుర్తుంచుకోవాలండి. సో హెల్డ్ ఇన్ ఎక్కడ జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్ కాకినాడ అండి. సో బాగా గుర్తుంచుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో మనకి కాకినాడ అనే ప్లేస్లో జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, shyam institute ఫ్రమ్ కాకినాడ అని చెప్పేసి, shyam institute కూడా కాకినాడలో ఉంది, మీ అందరికీ తెలిసిందే. సో ఇది అలా గుర్తుంచుకోండి. జనరల్గా ఎక్కడ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ కాకినాడలో జరిగింది. ఎవరు గెలిచారు? మధ్యప్రదేశ్ గెలిచారు. ఎవరు ఓడిపోయారు? సో మనకి మహారాష్ట్ర ఓడిపోయారు. That's it. So అదేవిధంగా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ప్రతిభ ఆర్య వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ పాయింట్ కొంచెం గుర్తుంచుకోండి సరిపోతుంది. మెయిన్ గెలిచింది, ఓడిపోయింది, హెల్డ్ జరిగింది ఎక్కడ గుర్తుంచుకోండి. ప్లేయర్ ఆఫ్ the match అయితేనేమో ప్రతిభ ఆర్య అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎన్నో ఎడిషన్ అంటే ఇది థర్టీన్త్ ఎడిషన్ అండి. సో పదమూడవ hockey India senior women championship, very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో జరిగిన పదమూడవ హాకీ సీనియర్ మహిళల జాతీయ ఛాంపియన్షిప్ పోటీలో ఏ జట్టు విజేతగా నిలిచింది అన్నారు, that is Madhya Pradesh. So ఇలాంటివి మీకు ఇవ్వటము క్వశ్చన్ వచ్చే స్టైల్ అండి. సో ఇలా ఉంటుంది అని చెప్పేసి సింబాలిక్గా చెప్పడానికి మీకు ఈ యొక్క క్వశ్చన్ ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో ప్రాణరక్షక యాప్గా ఈ సంజీవని అండి. సో మనకి ఈరోజు మరోసారి ఈ సంజీవని అనే ఒక మొబైల్ యాప్ అండి, ఒక అప్లికేషన్ ఓరియంటెడ్ యాప్ అనేది వార్తల్లో రావడం జరిగిందండి. సో మోడీ గారి యొక్క యాప్ను ఉద్దేశించి మనకి మాన్ కీ బాత్ అయితే మనకి మాన్ కీ బాత్ అనే కార్యక్రమంలో మాట్లాడటం జరిగిందండి. సో దగ్గర దగ్గరగా ఈ యాప్ని పది కోట్ల మంది వాడుతూ ఉన్నారని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో మనకి పది కోట్ల మంది యొక్క యాప్ని యూటిలైజ్ చేసుకుంటున్నారని చెప్పి చెప్తున్నారండి. సో మెయిన్ ఎందుకంటే ఇది దీన్ని టెలిమెడిసిన్ అని కూడా అంటామండి. అంటే మనము త్రూ ఏదైతే హిల్ ఏరియాస్లో కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, ఏదైతే మనకి ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి అంటే హాస్పిటల్ యాక్సెసిబిలిటీ లేని పరిస్థితి ఉంటుందో వీళ్ళు త్రూ online ద్వారా ఈ యొక్క టెలిమెడిసిన్ ద్వారా త్రూ మనము వర్చువల్గా డాక్టర్తో సంప్రదించవచ్చు అండి. సో ఏ మెడిసిన్ వాడుకోవాలి, సో అదేవిధంగా ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, సో ఇలాంటి మీద అవగాహన కార్యక్రమాలను త్రూ మనము టెలిమెడిసిన్ ద్వారా అందిస్తూ ఉంటారు. సో దాంట్లో భాగంగా ఈ యొక్క ఈ సంజీవని యొక్క మొబైల్ యాప్ అనేది మన అప్లికేషన్ పరంగా మన మొబైల్లో కూడా మనము ఇన్స్టాల్ చేసుకొని వాడొచ్చండి. సో దీన్ని దీన్ని బేస్ చేసుకుంటే దీనికి సంబంధించి మనము మనం వైద్యుల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మొత్తం ఇట్లా ఈ సర్వీస్ని మొత్తం పది కోట్ల మంది ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి మనకి మోడీ గారు మనకి మాన్ కీ బాత్ అండి. సో మనకి మాన్ కీ బాత్ అని చెప్పేసి మీ అందరికీ ఐడియా ఉంటుందండి. సో మనకి మాన్ కీ బాత్ అని చెప్పేసి మోడీ గారు ఏదైతే మనకి ఇయర్లో లాస్ట్ మనకి ప్రతి నెల చివరి ఆదివారంలో మనకి ప్రతి నెల మనకి ప్రతి నెల చివరి ఆదివారంలో చివరి ఆదివారంలో ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క చివరి ఆదివారంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారండి. సో మనకి ఆకాశవాణి ద్వారా సో మనకి ఆకాశవాణి ద్వారా అండి మనకి ఆకాశవాణి ద్వారా ప్రజలను ఉద్దేశించి మనకి ప్రతి నెల చివరి వారంలో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి నెల చివరి వారంలో అనే పాయింట్ రావాలి. సో మనకి మాన్కీ మాన్ కీ బాత్ మోడీ గారు ఎప్పుడు ప్రసంగిస్తారు అని చెప్పేసి అడగొచ్చు. అడిగినప్పుడు మనకి ప్రతి నెల చివరి ఆదివారంలో ప్రసంగిస్తారు. సో ఇది నిన్న నిన్న అనేది మాట్లాడటం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఇది ఒక తొంభై ఎనిమిదవ ఎడిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి తొంభై ఎనిమిదవ సారి ఇతను మాట్లాడటం మోడీ గారు. సో ఈ point very very important. So మనకు కొన్ని సిల్లీగా ఉంటాయండి, అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ మెటీరియల్లో కావాలనేవి కొన్ని ఉంటాయి. సో అవి మనం న్యాచురల్గా కొంత తెలుసుకోవాలండి. సో జనరల్గా మనకి మోడీ గారు మాన్ కీ బాత్ అనే కార్యక్రమంను మాట్లాడతారు అని చెప్పేసి మనకు తెలుసండి. సో మనకి ప్రజల ఉద్దేశం మాట్లాడతారని తెలుసు. బట్ ఎప్పుడు మాట్లాడతారు అంటే మనకి ప్రతి నెల చివరి ఆదివారం మాట్లాడతారు. సో మనకి లాస్ట్గా అంటే మనకి నిన్న ఎప్పుడు మాట్లాడారంటే ఇది తొంభై ఎనిమిదోసారి అలా మాట్లాడటం తొంభై ఎనిమిదోసారి బాగా గుర్తుంచుకోవాలండి, తొంభై ఎనిమిదోసారి. సో మనకి రేపు మెయిన్స్ పోటీ పరీక్షలు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి ఫిబ్రవరిలో. సో రేపు ఫిబ్రవరితో మార్చ్ అది తొంభై తొమ్మిది అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వంద అవుతుంది. సో అలా గుర్తుంచుకోవాలి. రాబోయే పోటీ పరీక్షలు ఆకాశవాణిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు, అక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటారండి. సో దీంట్లో భాగంగా ఈ సంజీవని గురించి మాట్లాడుతూ మనకి పది కోట్ల మంది యొక్క ఈ సంజీవనిని ఉపయోగించుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఈ సంజీవనిని ఎప్పుడు తీసుకొచ్చారంటే ఈ యొక్క అప్లికేషన్ని మనకి రెండు వేల పంతొమ్మిదిలో తీసుకురావడం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఏదైనా ఒక ఎగ్జామ్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీనికి కాన్సెప్ట్ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో మనకి రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే మనకి దీన్ని మనం నేషనల్ టెలికమ్యూనికేషన్ సర్వీస్ అని కూడా అంటాము. సో వీళ్ళ ప్రకారం ఏదైతే మనకి దీని ప్రకారము ఈ యొక్క ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క ఈ సంజీవనిని ఫస్ట్ ఫస్ట్ అడాప్ట్ చేసుకున్నటువంటి స్టేట్ ఏంటి అంటే ఇంప్లిమెంట్ చేసిన స్టేట్ ఏంటి అంటే that is Andhra Pradesh. Very very important అండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఈ సంజీవని ద్వారా ఎక్కువగా అంటే మనకి ప్రజలు డాక్టర్లతో ఇంటరాక్ట్ అయిన ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఇంటరాక్ట్ అయ్యారంటే కూడా ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ సర్వీస్ని ఫస్ట్ ఫస్ట్ యూటిలైజ్ చేసుకున్న స్టేట్ కూడా ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూద్దాము. సో ఇక్కడ దీని వచ్చే క్వశ్చన్ స్టైల్ ఇలా ఉంటుందండి. మనకి online విద్యా సంప్రదింపుల కోసం కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ సంజీవని యాప్ ద్వారా ఇప్పటి వరకు ఎన్ని కోట్ల మంది లబ్ధి పొందారు అంటే పది కోట్ల మంది లబ్ధి పొందడం జరిగిందండి. సో ఎప్పటి వరకు అంటే ఇది మనకి అంటే మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు నాటికి అని చెప్పేసి గుర్తుంచుకోండి, పది కోట్ల మంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, మోడీ గారే చెప్పారండి ఈ మాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి డిప్యూటీ ఎన్ఎస్ఏగా B S F retired D G Pankaj Kumar Singh అని చెప్పేసి మనకి ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, మనకి ఎన్ఎస్ఏ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అని చెప్పేసి అంటారండి. సో దానికి సంబంధించి అంటే జాతీయ భద్రతా సలహాదారు అని చెప్పేసి అంటామండి. దీనికి సంబంధించి డిప్యూటీ అండి, మనకి డిప్యూటీ మనకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా మనకి పంకజ్ కుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఎవరు ఈ పంకజ్ సింగ్ కుమార్ అంటే ఒకప్పుడు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి డైరెక్టర్ జనరల్గా చేసి రిటైర్మెంట్ అవ్వడం జరిగిందండి. సో ఈయన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి ఇతను డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో రిటైర్డ్ అవ్వడం జరిగిందండి. సో ఇతను బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి ఇతను రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున. సో ఆ తర్వాత మళ్ళీ ఇతన్ని ఏదైతే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్కి సంబంధించి డిప్యూటీగా అంటే మనకి డిప్యూటీగా ఇతన్ని ఎన్నుకోవడం జరిగిందండి. సో మనకైతే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ప్రజెంట్ ఎవరున్నారు ఐదో వ్యక్తిగా అంటే మాత్రం అజిత్ కుమార్ దోవల్, మీ అందరికీ తెలిసిందేనండి, అజిత్ దోవల్ అని చెప్పేసి అంటాం, అతను ఉన్నారండి. సో అతను అయితే మెయిన్, అతను కాకుండా మళ్ళీ డిప్యూటీ మొత్తం ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఫోర్ మెంబర్స్లో ఇతను నాలుగో వ్యక్తి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అంతకుముందు ఒక ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు వచ్చేసరికి దత్తాత్రేయ పట్సాల్గీకర్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు, రాజేంద్ర ఖన్నా అనే వ్యక్తి ఉన్నారు, అదేవిధంగా పంకజ్ శరణ్ అనే వ్యక్తి ఉన్నారండి. సో మొత్తం ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు నాలుగో వ్యక్తి వచ్చేసారు మనకి పంకజ్. సో మనకి పంకజ్ పంకజ్ కుమార్ సింగ్ అండి, పంకజ్ కుమార్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది, బాగా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇతను రాజస్థాన్ కేడర్కి సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి.
సో అదేవిధంగా ఎవరైతే మనకి పంకజ్ కుమార్ సింగ్ ఉంటారో వీళ్ళ ఫాదర్ గారు కూడా ఒకప్పుడు బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి హెడ్గా చేయడం జరిగిందండి. సో వీళ్ళ ఫాదర్ ఎవరైతే ఉంటారో ఇతను కూడా అండి, వీళ్ళ ఫాదర్కి సంబంధించి కూడా మనము ప్రకాష్ సింగ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ప్రకాష్ సింగ్ అని వీళ్ళ ఫాదర్ గారు అండి. ఓ వీళ్ళ ఫాదర్ గారు కూడా మనకి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కూడా మనకి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి హెడ్గా చేస్తున్నారు. బట్ ఇప్పుడు మాత్రం ఇతను పంకజ్ కుమార్ సింగ్ మనకి national security adviser, deputy security అడ్వైజర్గా రావడం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రజెంట్ అయితే మనకు అజిత్ కుమార్ దోవల్ అని చెప్పేసి ఫిఫ్త్ ఫిఫ్త్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఉన్నారు, బాగా గుర్తుంచుకోవాలి. సో రానున్న పోటీ పరీక్షలో ఖచ్చితంగా ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మనకి దీనికి సంబంధించి మనకి సిడిఎస్ అండి, అంటే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అని చెప్పేసి మనకి అనిల్ కుమార్ చౌహాన్ గారు రావడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి పంకజ్ కుమార్ సింగ్ గారు రావడం జరిగింది. అదేవిధంగా సెబీకి సంబంధించి కూడా మనకి మాధబీ పూరి బచ్ రావడం జరిగింది. సో ఇలాంటి ఎవరైనా హెడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సినవి ఖచ్చితంగా ఇవి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దీనికి సంబంధించి బా జాతీయ భద్రతా సలహాదారుగా ఎవరున్నారంటే మనకి అజిత్ దోవల్ గారు ఉండటం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఆరు జలంతర్గాములను నిర్మించేందుకు భారత్ జర్మనీ ఒప్పందం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో మేము నిన్న కూడా మనం డిస్కస్ చేసుకున్నామండి. ఏదైతే ఒక పిఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ మన భారతదేశానికి వచ్చిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి కానివ్వండి లేదా డిసెంబర్ నుంచి కానివ్వండి, సో మన భారతదేశానికి వచ్చి మోడీ గారిని కానీ ప్రెసిడెంట్ గారిని కలిసినప్పుడు వాళ్ళు ఆ యొక్క అంశాల ఏ అంశాల మీద డిస్కస్ చేశారు, ఎటువంటి అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, సో ఇలాంటివి కూడా మనం చదువుకోవాలి అని చెప్పేసి నిన్న వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఎవరైతే జర్మనీ ఛాన్సలర్ ఉంటా వోల్ఫ్ మనమే వోల్ఫ్ స్కోల్జ్ అని చెప్పేసి ఒక వ్యక్తి రావడం జరిగిందండి నిన్న. ఈ యొక్క మనకి వోల్ఫ్ స్కోల్జ్ అనే వ్యక్తి మనము జర్మనీకి ఛాన్సలర్ అని చెప్పేసి, ఇతను నిన్న మోడీ కలవడానికి వచ్చాడని చెప్పేసి, రష్యా ఉక్రెయిన్ వారు గురించి మాట్లాడడానికి వచ్చాడని చెప్పేసి, పెట్టుబడులు కానివ్వండి, అదేవిధంగా మనకి ఆహార సంబంధమైన విషయాల గురించి కానివ్వండి, టెర్రరిజం గురించి కానివ్వండి, రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవడం గురించి మాట్లాడుకున్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. At the end of day కూడా మనం పూర్తిగా అతను వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఈ రెండు రోజుల పర్యటన అయిపోయిన తర్వాత మొత్తం ఎటువంటి అంశాలు వీళ్ళు మాట్లాడుకున్నారో చదువుకోవాలని కూడా చేసుకున్నామండి. సో దాంట్లో భాగంగానే ఏవైతే మనకి జర్మనీ అండ్ భారత్ ఇద్దరూ కలిసి ఒక ఆరు సబ్మెరైన్స్ని డెవలప్మెంట్ చేస్తాము, జాయింట్ వెంచర్తో మేము బిల్డ్ చేస్తాము అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి వోల్ఫ్ స్కోల్జ్ అనే వ్యక్తి ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు తేదీల్లో భారతదేశ పర్యటనకు రావడం జరిగింది. దాంతో భాగంగా మొత్తం ఆరు జలాంతర్గాములు అండి, అంటే సబ్మెరైన్స్ నిర్మిస్తాము అని చెప్పేసి ఈ యొక్క జాయింట్ వెంచర్తో మనతో ఒప్పందాలు చేసుకొని వెళ్ళడం జరిగింది. సో దీంట్లో భాగంగా చూస్తే వీటి యొక్క ఫైవ్ పాయింట్ టూ బిలియన్ అండి, very very important, five point billion agreement కుదుర్చుకున్నారు రెండు కంట్రీస్ అండి. మొత్తం ఈ యొక్క ఆరు సబ్మెరైన్స్ బిల్డ్ చేయడానికి ఫైవ్ పాయింట్ టూ బిలియన్ని అగ్రిమెంట్గా కుదుర్చుకుని వెళ్ళిపోవడం జరిగిందండి. సో అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాము సో అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తం ఎన్ని జలాంతర్గాములు అని అడుగుతారు, ఆరు జలాంతర్గాములు అని చెప్పేసి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఫస్ట్ ఫస్ట్ అరియంత్ అని చెప్పేసి ఒక జలంతర్గామి ఉందండి. సో మనకి ఫస్ట్ ఫస్ట్ జలంతర్గామి అరియంత్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి రీసెంట్గా వార్తల్లో కూడా రావడం జరిగిందండి. సో మనకి రష్యాతో మనం లేదా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీసెంట్గా భారతదేశము ఏ దేశంతో ఆరు ఆరు జలంతర్గాములను బిల్డప్ చేయాలి అంటే వాటిని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది అని చెప్పేసి అడగొచ్చు, జర్మనీ. లేదా జర్మనీ భారతదేశము రీసెంట్గా ఎన్ని జలాంతర్గాములను అభివృద్ధి చేయాలని చెప్పేసి వీళ్ళు ఒప్పందాలు కుదుర్చుకున్నారు అని అడగొచ్చు. సో ఇలా ఎలా అయినా అడగొచ్చు. సో ఓవరాల్ బాగా గుర్తుంచుకోవాలి. Five point two billion investment ఒకటి, ఆరు జలంతర్గాములు ఒకటి, భారత్ జర్మనీ ఒకటి, ఆ యొక్క జర్మనీ ఛాన్సలర్ వోల్ఫ్ స్కోల్జ్ అని చెప్పేసి మొట్టమొదటి విదేశీ పర్యటన అండి. సో ఇతను రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్లో ఇతను జర్మనీ ఛాన్సలర్గా వచ్చిన తర్వాత భారతదేశానికి మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇఫ్బా అని చెప్పేసి మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. ఏదే మనకి Federation of International de Basketball Association అని చెప్పేసి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇఫ్బా ఆసియా అధ్యక్షుడిగా నామినేట్ చేయబడిన మొట్టమొదటి భారతీయుడు Govindaraj Kempa Reddy. So very very important for మన ఫస్ట్ ఇండియన్, మన భారతదేశం నుంచి first first Indian IFBA Asia Asia ఇఫ్బాకి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. ఆయన పేరు ఏంటంటే గోవిందరాజు కెంపారెడ్డి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అంతర్జాతీయ పోటీలు నిర్వహించే జాతీయ సంస్థల సంఘం ఇఫ్బా అని చెప్పేసి. సో ఈ ఇఫ్బాను ఏదైతే మనకి పంతొమ్మిది వందల ముప్పై రెండులో వీటిని స్థాపించారని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై నుండి ఇఫ్బా బాస్కెట్బాల్ ప్రపంచ కప్ నిర్వహిస్తుందని చెప్పేసి కూడా ఈ యొక్క స్టాటిక్ పార్ట్లు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇఫ్బా ఆసియా ప్రెసిడెంట్గా ఇఫ్బా ఆసియా ప్రెసిడెంట్గా మనకి గోవిందరాజు కెంపారెడ్డి రాబోతా ఉన్నారు, గుర్తుంచుకోవాలండి. సో దగ్గర దగ్గరగా దీనికి సంబంధించి ఈ యొక్క ఇఫ్బా ఏషియాకు సంబంధించి చూసినట్లయితే దగ్గర దగ్గర నలభై నాలుగు సంబంధించినటువంటి ఫెడరేషన్ అండి. Forty four Asian IFBA federations అనేవి దీంట్లో సభ్యులుగా ఉండడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో దీనికి హెడ్ బాగా గుర్తుంచుకోండి. సో గోవిందరాజు కంపారెడ్డి మన ఇండియన్ ఏనండి, బాగా గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా దీనికి సంబంధించి ఇఫ్బా అబ్రివేషన్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. Federation International de Basketball amateur amateur అని చెప్పేసి అంటామండి. So amateur very very important. దీన్ని నైన్టీన్ థర్టీ టూలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. దీనికి ఒక వ్యక్తి హెడ్గా రాబోతున్నారు. అండ్ ఇఫ్బా ఆసియా ప్రెసిడెంట్గా ఆసియా ప్రెసిడెంట్గా ఎవరు రాబోతున్నారంటే గోవిందరాజు కెంపారెడ్డి అనే వ్యక్తి రాబోతున్నారు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దీనికి వచ్చిన క్వశ్చన్ స్టైల్ అండి. సో ఇలా రావచ్చు, ఇఫ్బా ఆసియా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా నామినేట్ అయిన తొలి భారతీయుడు ఎవరు అంటే మనము గోవిందరాజు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే yes exercise desert flag eight అని చెప్పేసి ఒక ప్రధానంగా ఒక ఎక్సర్సైజ్ రావడం జరిగిందండి. సో మనం ఖచ్చితంగా డిఫెన్స్ ఎక్సర్సైజ్ గురించి ఒక బిట్ వస్తుందని చెప్పేసి మనం ప్రతిసారి వీడియోలో చెప్తూ ఉంటామండి. సో మనకి మళ్ళీ ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో డిఫెన్స్కి సంబంధించి ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, ఖచ్చితంగా వీటి గురించి ఒక బిట్ ఖచ్చితంగా వస్తుందండి. సో దీనికి సంబంధించి చూస్తే మనకి మరోసారి మనకి ఈరోజు ఒక ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో రావడం జరిగిందండి. డిజర్ట్ ఫ్లాగ్ ఎయిట్ అని చెప్పేసి ఏదైతే మనకి ఇది ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి కూడా అడుగుతాను. యూఏఈలో జరిగిందండి. సో ఇది వచ్చేసరికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి మనకి యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మన ఇండియా అనేది దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. సో ఇది సెకండ్ టైము. సో ఈ యొక్క ఈవెంట్లో ఏదైతే మనకి డెజర్ట్ ఫ్లాగ్ ఎయిటీన్లో ఒక భారతదేశం ఒకటే కాదండి, సో మొత్తం పది దేశాలు పైగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. బట్ ఈ ఎక్సర్సైజ్లో మనం ఇండియా పార్టిసిపేట్ అనేది ఇది సెకండ్ టైం అండి. అంటే మనకి ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో సో మనకి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిందండి. అది ఫస్ట్ టైం ఇండియా పాల్గొనడం జరిగింది ఈ యొక్క డెజర్ట్ ఫ్లాగ్ ఎయిట్కి సంబంధించి. సో మనకి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఇప్పుడు పాల్గొనడం జరిగిందండి. ఇది సెకండ్ టైం ఇండియా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన ఇండియా నుంచి అండి, మన ఇండియా నుంచి సి సెవెంటీన్, సో మనకి సి సెవెంటీన్ అనే ఒక ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్ అండి, మనకి ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్ అని చెప్పేసి మనకి ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్ అండి. సో మనకి ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి మనం పాల్గొనడం జరిగింది. సో అదేవిధంగా మనకి దీంట్లో మనము సి సెవెంటీన్ సి సెవెంటీన్ అని చెప్పేసి మనకి లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్స్, so ఇవి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. సో ఇవి కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఒక ఐదు అనేవి ఏదైతే మనకి ఒక ఫైవ్ అండి, ఒక five C seventeen light combat aircrafts అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్స్ అని చెప్పి సి సెవెంటీన్ అనేది పాల్గొనడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎలాంటి ఎక్సర్సైజ్ జరిగేటప్పుడు మన భారతదేశం నుంచి ఎటువంటి యుద్ధ విమానాలు ఎన్నాయి, ఎటువంటి హెలికాప్టర్స్ ఎన్నాయి అక్కడ వెళ్ళి పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయండి. సో ఆ పార్టిసిపేట్లో భాగంగా మన భారతదేశం నుంచి ఏమి వాటిలో రిప్రజెంటేటివ్గా ఉన్నాయని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. వాటిల్లో మనము ఏసే ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది డెజర్ట్ ఫ్లాగ్ ఎయిట్ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అంటే U A E, United United Arab Emirates అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీంట్లో వన్ ఆఫ్ the participators కంట్రీగా ఉండడం జరిగిందండి. సో మనకి భారతదేశం కూడా ఒక కంట్రీగా ఉంది అండి. అంతేగాని ఈ రెండు ద్వైపాక్షిక సంబంధించిన ఎక్సర్సైజ్ కాదండి. ఓన్లీ యూఏఈ అండ్ ఇండియా మాత్రం పార్టిసిపేట్ చేసేది కాదు, మిగతా దేశాలు కూడా లైక్ అమెరికా కానివ్వండి, అదేవిధంగా యూకే కానివ్వండి, ఇలాంటివి కూడా పార్టిసిపేట్ చేసినాయండి. దాదాపుగా పది నుంచి పదిహేను దాకా పార్టిసిపేట్ చేసినాయి. సో దీనికి సంబంధించి మనం చూస్తే మన ఇండియా నుంచి సి సెవెంటీన్ అనే ఒక ఐదు లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి దాంట్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ అని చెప్పి సి సెవెంటీన్ పాల్గొనడం జరిగిందండి. సో ఇండియా ఫస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ యొక్క డెజర్ట్ ఫ్లాగ్లో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఇది సెకండ్ టైము మనం ఇండియా పాల్గొనటం. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇలాంటి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో దీంతో పాటుగా మీకు పీడిఎఫ్ రూపంతో పాటుగా ఈ వీడియోస్తో పాటుగా మళ్ళీ మీకు కంటెంట్ రూపంలో కొన్ని వీడియోస్ చేయడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా అండి, సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడే విధంగా మీకు ఒక వీడియోస్ రూపంలో మీకు మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది మన shyam institute తరపు నుంచి. So thank you, all the best.